చందుర్తి మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహం సాక్షిగా జాతీయ జెండాను సెప్టెంబర్ 17న జాతీయ సమాఖ్య దినంగా బీఆర్ఎస్ పార్టీ వారు ఆవిష్కరించారు. మంగళవారం రోజున ఎగురవేసిన జాతీయ జెండాను దించడం మర్చిపోయిన నాయకులు ఈ ఎగురుతున్న జాతీయ జెండాను చూసి ఎగురవేసిన నాయకులకు జాతీయ జెండాపై ఎంత అభిమానం ఉందో అర్థమవుతుందని చూసిన స్థానికులు మండిపడుతున్నారు. ఎగురవేయటంలో ఉన్న చిత్తశుద్ధి జెండాను దించడంలో లేదని ఘాటు వ్యాఖ్యలు చేస్తూ ఇది బీఆర్ఎస్ పార్టీ జెండా కాదు, జాతీయ జెండాని ఎగురేసిన నాయకులపై ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. బుధవారం ఉదయం కూడా జెండా ఎగరటంతో మండల కేంద్రానికి చేరుకున్న జోగాపూర్ గ్రామానికి చెందిన మాదరి జాన్ అనే యువకుడు జెండాను చూసి కిందకు దింపి తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శ్రీనివాస్ కు అప్పగించారు. జాతీయ జెండాకు అవమానం కలిగించిన బీఆర్ఎస్ నాయకులపై మండల ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ఇలా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వెలుగుతున్నాయి.
నేను ఇవాళ చందుర్తి గ్రామానికి వచ్చాను. నిన్న ఎవరో నాకు తెలంగాణ బొమ్మ కాడ మన జాతీయ జెండా కనబడ్డది. నిన్న ఎవరో ఎగరేసి మర్చిపోయారు. దాన్ని నేను తీసి మా ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చాను.